నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయా అని ఓటర్లు కాచుకూర్చున్నారు. పద్దెనిమిది వందల రోజులకు పైగా చీకటి రోజులను గడిపిన తర్వాత ఆ శుభముహూర్తం రానే వచ్చింది. దేశ దేశాల నుంచి, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తండోపతండాలుగా తరలివచ్చిన ఓటర్లు కసిగా ఓటింగ్లో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై ఐదు శాతం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై శాతం ఓటింగ్ నమోదు కాగా ఈసారి ఎనభై దాటేసింది. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు ఓటింగ్కు తరలిరావడం దేనికి సంకేతం? ఏపీ ప్రజల మనోగతం ఏమై ఉండొచ్చు? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొనేందుకు ఇద్దరు విశ్లేషకులు మన స్టూడియోతో ఉన్నారు. వాళ్ళతో చర్చిద్దాం. మన చర్చలో పాల్గొంటున్నవారు ప్రవీణ్ గారు, రైజ్ సర్వే సంస్థ సీఈఓ, అలాగే శ్రీనివాసరావు గారు రాజకీయ విశ్లేషకులు. శ్రీనివాసరావు గారు, ఏపీ ఎన్నికల్లో ప్రజలు పోలింగ్లో పాల్గొన్న తీరు మీకు ఎలా అనిపిస్తుంది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కంటే ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగడం దేనికి సంకేతంగా భావిస్తున్నారు?
ప్రజలందరూ కూడా ఉక్కపోతకు గురయ్యారని అనిపిస్తూ ఉంది నాకు. వాళ్ళు ఓటింగ్కి వచ్చిన తీరు కానీ, ఓటింగ్ సమయాన్ని ఎంత ఆలస్యమైనా లెక్క చేయకుండా క్యూ లైన్లో నిలబడిన తీరు కానీ, ఉదయాన్నే పోలింగ్ ప్రారంభానికంటే గంట ముందే చాలా పొడవైన లైన్లో నిలబడి వాళ్ళు వేచి ఉండటం కానీ చూస్తూ ఉంటాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక వ్యక్తిని కాదండి, ఒక అరాచకం మీద ఇది తిరుగుబాటుగా అనిపిస్తుంది నాకు. అంటే ఫస్ట్ ఇంప్రెషన్ వాళ్ళని చూడగానే ఇది ఎప్పుడైనా ఒక ఉపద్రవం వచ్చినప్పుడు, విపత్తు వచ్చినప్పుడు ప్రజలు దండులా కదిలి ఆ విపత్తును ఎదుర్కోవడానికి కలిసికట్టుగా చేయి చేయి కలిపి ప్రయాణం చేస్తారు, వాళ్ళు యుద్ధం చేస్తారు. అలా అనిపించింది నాకు. ప్రతి ఒక్కళ్ళు కూడా కసిగా వచ్చేసారు, పోరాటానికి ఒక యుద్ధానికి వచ్చినట్టుగా అనిపించింది. ఒక విముక్తి కోసం, ముక్తి కోసం, స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం పోరాడుతున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు అలాగే కనిపించినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న అవకతవక నిర్ణయాలు కానీ, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానీ, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు కానీ, రాష్ట్రంలో క్రెడిబిలిటీ ఉన్న అనేక సంస్థల్ని, వ్యాపార సామ్రాజ్యాలని నాలుగున్నర దశాబ్దాలు, ఐదు దశాబ్దాలు ఇటుక ఇటుక పేర్చుకున్న సామ్రాజ్యాలను కానీ, ప్రజల విశ్వసనీయత నమ్మకాన్ని పొందిన వ్యాపార సంస్థలని, వ్యక్తుల్ని వాళ్ళు కూలదోయడానికి ప్రయత్నం కానీ, ప్రజల్ని పీడించు తినడం కానీ, ఇచ్చిన హామీలు విస్మరించడం కానీ, అవినీతి అవినీతిని ప్రజలు యాక్చువల్గా ఒక ఒక రకంగా యాక్సెప్ట్ చేశారు. కానీ ఈ ప్రజలను పీడించుకునే మార్గంలో వాళ్ళ ఇంటి వరకు వచ్చేసాడు. కులమ కులం గురించి, మతం గురించి, ప్రాంతాల మీద చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసి చివరికి వాళ్ళ ఇంటి దగ్గరికి, వాళ్ళ భూముల మీదకి వచ్చేసాడు ఆయన. దాంతో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం అయితే కానీ, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం అయితే కానీ తప్పని పరిస్థితుల్లో బయటికి రావాల్సి వచ్చింది. ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ మాతృభూమిలో జరుగుతున్న ఈ విధ్వంసకర విన్యాసాలు చూస్తుంటే వాళ్ళు తల్లడిల్లిపోయారండి. ఒకటి రెండు కాదు, అమరావతి విషయంలో భూములు ఇచ్చిన రైతుల్ని వేధించిన తీరు కానీ, వాళ్ళని కించపరిచిన తీరు కానీ, వాళ్ళని వేటాడి వెంటాడిన తీరు, ఆధునిక దేవాలయమైన పోలవరాన్ని పడుకోబెట్టడం కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఉపాధి దొరక్క యువత అంతా కూడా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోవడం కానీ, కులాల పరంగా సామాజిక వర్గాల పరంగా విడదీసి వ్యక్తుల్ని టార్గెట్ చేసి వేధించడం కానీ, ముఖ్యంగా మహిళల్ని వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనకుండా రాజకీయ నాయకుల, సినిమా తారల, సామాన్య ప్రజల, గ్రామంలో ఎలైట్ పీపుల్, పెద్ద మనుషులను చూడకుండా ఎవరైతే వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించారో వాళ్ళందరినీ కూడా కుటుంబాలతో సహా ఇదిలోకి విడిచి వాళ్ళందరినీ కించపరి మహిళల పట్ల వాళ్ళు వ్యవహరించిన తీరు ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో ఒక రకమైన వెగటు, ఏహ్యభావం కలిగిందండి, ప్రభుత్వమే కాదని ఆ పలానా వ్యక్తి మీద కానీ. దాంతో ఇతను ఏ రకంగానూ అధికారంలో ఉండడానికి తగదు, ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఇంటికి పంపించాల్సిందే అనేటువంటి భావన ప్రజల్లో బలపడింది. బడుగు బలహీన వర్గాలకి ఉపాధి కరువై వాళ్ళకి ప్రధాన ఆధారమైన డైలీ దినసరి కూలి నిర్మాణ రంగం కూలిపోయింది. వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినాయి మద్యం విధానం వల్ల. అలాగే చదువుకున్న యువకులకి ఉద్యోగాలు కరువైపోయినాయి. ఉన్న పెట్టుబడులు అమర్ రాజా కంపెనీలు అంటే తరివేశాడు. కియా మోటార్స్ అనుబంధ సంస్థలు రాకుండా చేశారు. వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళు ప్రచురించే కథనాలు కానీ, వాళ్ళకి సంబంధించిన మీడియా కానీ రాష్ట్రంలో ఉన్నదాన్ని మసిపూసి మారడిగా చేయటానికి ఇతను వీరుడు, సూర్యుడు, ఇతను చాలా గొప్పవాడు అని చెప్పడానికి ప్రయత్నం చేశారు తప్ప వాస్తవ పరిస్థితుల్ని వాళ్ళు దాయలైపోయారు. కానీ ప్రజలు చాలా విజ్ఞులు, ప్రజలు రాజకీయ నాయకుల కంటే తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు పట్టపగల దోపిడీ, డే లైట్ రాబరీ ఎవరు చేస్తున్నారో, ఎవరు దుర్మార్గాలు చేసి హత్యలు అరాచకాలు చేసి ఎదటి వాళ్ళకి ఆ నెత్తురు పోస్తున్నారు అనేటువంటి స్పష్టంగా తెలుసుకున్నారు. అన్నిటికీ నియమించి కొందరు వ్యక్తులు నియమించి కొన్ని సంస్థల్ని, కొన్ని వ్యవస్థల్ని ఇబ్బంది పెట్టిన తీరు, వాళ్ళని అవమానకరంగా మాట్లాడిన తీరు ఇవన్నీ గమనించారండి. కాబట్టి ఇది ఒక సెక్షను, ఒక వర్గము, ఒక ప్రాంతం వాళ్ళు నిర్ణయించుకున్నది. రాష్ట్రం మొత్తంలో అన్ని వైపుల నుంచి కూడా రాష్ట్రానికి సంబంధించి బయటి ప్రాంతాల్లో నివసించిన వాళ్ళతో సహా వచ్చి ఈ ఎన్నికల రోజుని ఓటేసి ఇతనికి ఇతనికి ప్రతీకారం తీర్చుకున్నాం అనేటువంటి తృప్తితో వెనక్కి తిరిగారని నాకు అనిపించింది వాళ్ళందరినీ చూస్తూ ఉంటే.
ప్రవీణ్ గారు, ప్రజల నాడిని తెలుసుకోవడం కోసం గత కొద్ది నెలలుగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో మీరు పర్యటించారు.
అవును,
ప్రజల మూడు ఎలా ఉంది?
మనం క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు ఏంటంటే ముఖ్యంగా పబ్లిక్ కొన్ని అంశాల ప్రాతిపదికన మనం కొన్ని ప్రశ్నలు వేస్తాం. కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు డిఫరెంట్ క్వశ్చనర్ మనం డిఫరెంట్ ప్రశ్నలు వేసినప్పుడు కొన్ని సమాధానాలు రాబడతాం. అయితే ముఖ్యంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఆందోళన ఎక్కడ కనిపించిందంటే పబ్లిక్లో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది కనిపించింది, ఒక అభద్రతా భావం అనేది కనిపించింది. ముఖ్యంగా నిరుద్యోగ యువత అయితే మాత్రం చాలా అసంతృప్తితో ఉన్నారు. విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారని, కొంతమంది పది సార్లు పెంచారని, వాటెవర్ నెంబర్ ఏదైనా కావ కావచ్చు, కానీ విద్యుత్ ఛార్జీల పెరుగుదల అనేది కూడాను బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సంక్షేమం తప్పితే ఏమాత్రం అభివృద్ధి లేదు. సంక్షేమంలో కూడా చాలా వరకు కోత విధించారు అనేది వాళ్ళకు ఒక ఆందోళన అయితే నాకు కనిపించింది. ఏమ్మా మీకు నెలవారీ పింఛను వస్తుంది, ఒకటో తేదీనే వస్తుంది అని మనం ఇలా ప్రశ్న వేసినప్పుడు, అలా కాదు బాబు, ఈ నెలవారీ పింఛను వస్తుంది ఓకే, కానీ ఈ రేట్లు ఏంటి, ఈ రేట్లు ఈ స్థాయిలో పెరిగిపోయాయి, లేదు లేకపోతే మా ఇంట్లోనే ఒక అబ్బాయి ఉన్నాడు, తనకి ఇప్పటివరకు ఉద్యోగం లేదని, లేదు అంటే రోడ్లు అసలు బాగాలేవని వాళ్ళకి తీవ్రమైన ఆందోళన గురి చేస్తున్నాయి అనేది మనం అబ్జర్వ్ చేసాం. కాంట్రాక్టర్లకి చాలామందికి బిల్స్ అనేది చెల్లించలేదు ప్రస్తుత ప్రభుత్వం. కాంట్రాక్టర్ల మీద డిపెండ్ అయ్యి చాలామంది కార్మికులు ఉంటారు, వాళ్ళకు కూడాను వేతనాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం పట్ల విద్యార్థికులు, ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారస్తులు, యువత చాలా వ్యతిరేకతతో ఉన్నారనేది మనకి స్పష్టంగా అర్థమైంది. ఎక్కువ రైతాంగం ఉన్న రాష్ట్రం, రైతులు ఎక్కువ ఉండేటప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా ప్రభావితం చేసిందని చెప్పొచ్చు.
శ్రీనివాసరావు గారు, ఉత్తరాంధ్ర నుంచి మనం మొదలు పెడదాం. ఉత్తరాంధ్రపై మీకున్న అంచనాలేంటి, దానికి కారణాలేంటి?
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల అంశం కానీ, అక్కడ వైజాగ్ని రాజ ఎగ్జిక్యూటివ్ రాజధాని చేస్తానన్న మాటల్లో చెప్పడం వరకే తప్ప ఉత్తరాంధ్రకి ఆయన చేసింది ఏది కూడా కనిపించలేదండి. అక్కడ కనీసం అభివృ అభివృద్ధి రాష్ట్రం అంతా ఎక్కడ చేయలేదైనా కనీసం వాళ్ళకి వైజాగ్లో లులు మాల్ కానీ, మిలీనియం టవర్స్లో ఉన్న కంపెనీలు అవి వెనక్కి వెళ్ళిపోవటం కానీ ఇది ఒక ప్రభావం చూపించింది. మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకి వచ్చిన కొత్తలో అది వాళ్ళకి అనిపించకపోయినా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు, ప్రైవేటీకరణ చే ప్రైవేట్ పరం చేస్తున్నారు అనేటువంటి భావన వైజాగ్ స్టీల్ ప్లాంట్తో సంబంధం లేని వాళ్ళకి కూడా ఒక రకమైన ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుందండి.
అది కూడా వాళ్ళకి బాధ కలిగింది. ఉత్తరాంధ్ర మీద విజయసాయిరెడ్డి లాంటి కొంతమంది వ్యక్తుల పెత్తనాన్ని వాళ్ళ పార్టీ వాళ్ళే సహించలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు వాళ్ళకి తుఫాను వచ్చినా, వరద వచ్చినా, వాన వచ్చినా ఏదైనా ఒకటే, వాళ్ళ కంటితో కనీసం పరామర్శ కూడా లేదండి వాళ్ళకి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో అవుట్ ఆఫ్ థర్టీ ఫైవ్ వైసీపీకి మూడు నుంచి ఐదు సీట్లు వచ్చే అవకాశం ఉందండి. మిగతా అంతా కూడా కూటమే గెలుచుకోబోతుంది.
ప్రవీణ్ గారు,
ఉత్తరాంధ్రలో అవుట్ ఆఫ్ థర్టీ ఫోర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు కూటమికి వచ్చే ఛాన్స్ ఉందండి. ఒక తొమ్మిది నుంచి పన్నెండు వరకు దీనికి వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ ఉంది. ఎక్కడంటే ఈ తొమ్మిది నుంచి పన్నెండు ముఖ్యంగా ఎస్టీ సెగ్మెంట్లో కొంత బలంగా ఉన్నట్టయితే కనిపిస్తోంది. ఎస్టీ సెగ్మెంట్ అంటే అరకు పార్లమెంట్లోనే ఎక్కువగా తీసుకుంటుంది. దాంట్లో పాడేరు కూడాను తాజాగా కూటమికి వచ్చే అవకాశం ఉంటుంది. శ్రీకాకుళంలో మేజర్ వన్ ఆర్ టూ తప్పితే మేజర్ కూటమి తీసుకుంటుంది. అలాగే విజయనగరం పార్లమెంటు, గతంలో విజయనగరం పార్లమెంట్ ఏమైందంటే రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు. విజయనగరం పార్లమెంట్తో పాటు అక్కడ నెల్లూరు, అలాగే కడప, కర్నూలు ఇవి చాలా చోట్ల అది క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. విజయనగరంలో కూడాను దాదాపు ఒక నాలుగు వరకు తీసుకునే ఛాన్స్ అయితే కూటమికి అవకాశం అయితే ఉంటుంది. అనూహ్యంగా ఒకటి రెండు చోట్ల రిజల్ట్స్ తారుమారైనా మీకు కూడా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. తర్వాత విశాఖపట్నం ఎప్పుడు కూడా హోల్డ్ ఉంది. విశాఖపట్నం ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. ఒక్క నియోజకవర్గం తప్పితే విశాఖ నార్త్ కొంత టైట్ ఫైట్ ఉంది, కానీ విశాఖ ఈస్ట్, భీమిలి అండ్ గాజువాక వరుసగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి క్లీన్ స్వీప్ చేస్తుంది. అక్కడ వన్ ఆర్ టూ తప్పితే ఒకటి టైట్ ఫైట్ ఉంటుంది, ఒకటి మాత్రం వైఎస్ఆర్సీపీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కూడా వేవ్ ఉంటే కనుక ఖచ్చితంగా సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ కూడా పనిచేస్తుంది. సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ పనిచేసినప్పుడు వేవ్ ఉంటే కనుక అది కూడాను కూటమికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక అనకాపల్లి అయితే మాత్రం మంచి స్కోర్ చేస్తుందండి కూటమి. పార్లమెంట్ దాదాపు శ్రీకాకుళం అండ్ అనకాపల్లి, విశాఖపట్నం ఇవన్నీ పార్లమెంట్ కూడా ఒక్క అరకు పార్లమెంట్ తప్పితే పార్లమెంట్ స్థానాలు కూడాను కూటమి ఖచ్చితంగా గెలుచుకుంటుంది. జనసేన యువత స్ట్రాంగ్ హోల్డ్ ఉంది, స్ట్రాంగ్గా నిలబడింది కూడా. చివరి వరకు తీసుకురావడానికి పోలింగ్ సరళి మనం ఇంతకుముందే నేను చెప్పాను, పో పోలింగ్ బూత్కి తీసుకురావడానికి అయితే మాత్రం జనసేన యువత బాగా కష్టపడిందని చెప్పుకోవచ్చు. పట్టణ మహిళలు, యువత ఇదంతా కూడాను ఈ సెగ్మెంట్ అంతా వ్యాపారస్తులు అందరూ కూడాను కూటమి వైపే కనిపించారు, మనకి స్పష్టంగా కనిపించింది. విశాఖలో అయితే మాత్రం క్రైమ్ రేట్ పెరగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. చాలా ప్రశాంతమైన నగరం, క్రైమ్ రేట్ పెరగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమికి అనుకూల ఫలితాలే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ లావాదేవీలు కూడాను వాళ్ళకి కొంత చాలా వరకు బయటికి చెప్పలేకపోయినా కూడా చాలా ఇబ్బందికర పరిణామంగా వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి కూటమికే ఉత్తరాంధ్ర అయితే కొన్ని కూటమికే మీరు ఖాతాలో వేసుకోవచ్చు, ఖచ్చితంగా మంచి మంచి స్కోర్ అయితే తీసుకొస్తుంది.
శ్రీనివాసరావు గారు, కోస్తాంధ్రలో పోలింగ్ సరళి చూశాక కూటమి ప్రభావాన్ని మీరు ఎలా అంచనా వేస్తున్నారు?
కోస్తాంధ్రలో ఉభయ గోదావరి జిల్లాల్లో చూసుకుంటే కృష్ణా, గుంటూరు కానీ ఉభయ గోదావరి జిల్లా ఈ నాలుగు జిల్లాల్లో ఏకపక్షంగా ఉండబోతుంది. ఉభయ గోదావరి జిల్లాలో అంటే కంప్లీట్గా ఒక్క రంపచోడవరం తప్ప, రంపచోడవరం కొద్దిగా పోలవరం, రంపచోడవరం రెండు కొంచెం టైట్ ఫైట్ డౌట్గా ఉన్నది. రంపచోడవరం కొంచెం డౌట్గా ఉంది, వైసీపీకి వచ్చేలా ఉంది. కానీ కం కంప్లీట్ క్లీన్ స్వీప్ అండి. అలాగే కృష్ణా గో గుంటూరు జిల్లాల్లో గుంటూరు అనూహ్యంగా పికప్ అయిందండి. అంటే గుంటూరులో ఇంకా వైసీపీ కొద్దిగా ఎడ్జ్ ఉండేది కృష్ణాలో, గుంటూరులో. అక్కడ కూడా ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ఇలాంటి కారణాల వల్ల అక్కడ కూడా ఒక చైతన్యం, ఒక కసి, కోపం వచ్చింది. కాబట్టి మీరు వాళ్ళు ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లు కూడా కూటమే కైవసం చేసుకునేలా కనిపిస్తుంది. ఈ కోస్తాంధ్రాకు ఆనుకునే ఉన్న ప్రకాశం జిల్లాకు సంబంధించి, అలాగే నెల్లూరు జిల్లాకి సంబంధించి నెల్లూరులో కొన్ని రాజకీయ మార్పులు, కొన్ని పరిణామాలు జరిగిన తర్వాత నెల్లూరు జిల్లా ఏక గత ఎన్నికల్లో ఏకపక్షంగా వైసీపీకి ఉన్న ఈసారి మాత్రం ఆ పరిస్థితి కనిపించట్లేదు. మెజారిటీ సీట్లు అంటే దాదాపు ఒకటి రెండు తప్ప మీకు నెల్లూరు నుంచి అటు నెల్లూరు, ప్రకాశం, ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర వరకు కూడా వేళ్ల మీద లెక్కపడిన సింగిల్ డిజిట్ నెంబర్సే మాత్రమే వై వైసీపీకి వచ్చే అవకాశం ఉందండి. ఇది వాస్తవ పరిస్థితి. కాబట్టి వైసీపీ ఆశలన్నీ కూడా రాయలసీమ మీద పెట్టుకుంది. ఇక్కడ కూడా మన ప్రవీణ్ గారు చెప్పినట్టుగా ఎస్సీ కాన్స్టిట్యున్సీల మీద వాళ్ళ ఆశ ఉంది. కొన్ని కొన్ని చోట్ల ఈ పొత్తులై విఫలమై వస్తాయేమో అని అనుకున్నారు. కానీ వాస్తవంగా అన్ని ప్రాంతాల్లో కూడా రాష్ట్రంలోని ఈ కోస్తాంధ్ర కానీ ఉత్తరాంధ్ర కానీ వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఇంటికి పంపించాలనేటువంటి దాంతో ఉన్నారు.
సార్
కాబట్టి అంటే సింగిల్ డిజిట్ నెంబర్ మాత్రమే అక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి వైసీపీకి.
ప్రవీణ్ గారు, ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పింది చూశారు కదా, ఆయన కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, మొత్తం దాదాపుగా కొన్ని సింగిల్ డిజిట్ తప్ప మొత్తం స్వీప్ అవుతుంది కూటమికి అంటున్నారు.
అవునండి.
మీరేమంటారు? ఏ ఏ అంశాలు అందుకు దోహదపడతాయని అనుకోవచ్చు?
తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి తీసుకుంటే దాదాపు ముప్పై నాలుగు సీట్లు ఉంటాయి. ముప్పై నాలుగు సీట్లలో ఇరవై తొమ్మిది వరకు కూటమికి వచ్చే ఛాన్స్ పక్కాగా ఇరవై తొమ్మిది వరకు ఉంది. తర్వాత ఒక ఐదు వరకు మాత్రం ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ కూటమికి ఏంటంటే ముఖ్యంగా అమలాపురం సెగ్మెంటు, తర్వాత ఈ నర్సాపురం, ఈ పార్లమెంట్ సెగ్మెంట్లన్నీ కూడా క్లీన్ స్వీప్ చేస్తాయి, డౌట్ లేదు. ముఖ్యంగా అక్కడ కాపు ప్రాబల్యం ఎక్కువ ఉంది. కాపు అండ్ అగైన్ ఈ అంటే కాపుతో పాటుగా బీసీ కమ్యూనిటీస్ కూడాను జత కలిసాయి. ఈ ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది పక్కాగా వర్క్ చేసింది అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. తర్వాత కృష్ణా, గుంటూరు అండ్ నేను ప్రకాశం, నెల్లూరు కూడా చెప్తాను. వాస్తవానికి అంతమంది ఏమనుకున్నారంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలోనే కూటమి ఎక్కువ స్కోర్ చేస్తుంది, తర్వాత వైఎస్ఆర్సీపీ కూడా అలాగే భావించి ఉండొచ్చు. కానీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు దాదాపు యాభై ఐదు సెగ్మెంట్లు ఉంటే యాభై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు నలభై రెండు వరకు కూటమికి వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. ఒక పదమూడు వరకు మాత్రమే వైఎస్ఆర్సీపీ స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే రా ముఖ్యంగా ఉత్తర ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి తీసుకుంటే అక్కడ ఆక్వాకల్చర్ ఉంది. తర్వాత ఈ సంక్షేమ పథకాల కంటే కూడా వాళ్ళకి ముఖ్యంగా ఉద్యోగాలు ఉద్యోగాల కల్పన దీంట్లో ఫెయిల్ అయింది అనేది, ప్రభుత్వం ఫెయిల్ అయింది. తర్వాత ఈ శాండ్ మాఫియా ఇలాంటివన్నీ కూడాను ప్రభావితం చేసే అనేది నేను గట్టిగా చెప్పగలను. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. అలాగే మిగిలిన కృష్ణా గుంటూరు విషయానికి వెళ్తే కృష్ణా గుంటూరు మీకు అందరికీ తెలిసిందే, అమరావతి రైతులు, అమరావతి రీజన్, అమరావతి ప్రాంతం మొత్తం ధ్వంసం అయిపోయింది, నాశనం అయిపోయింది అనే ఒక ఫీల్లో ఉన్నారు అక్కడ రైతులు కానీ అక్కడ ప్రజలు కానీ ఉన్నారు. సో ఖచ్చితంగా కృష్ణా గుంటూరు విషయంలో మీకు మంచి స్కోరే చేస్తుంది. ప్రకాశం నెల్లూరు కూడా అలాగే ఉంది. టోటల్గా ఇవి ఫిఫ్టీ ఫైవ్లో forty two and thirteen, forty two కూటమి అండ్ థర్టీన్ వరకు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి వస్తుంది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి విషయంలో ముప్పై నాలుగు సెగ్మెంట్లు ఉంటే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూటమికి వస్తుంది. ఒక ఐదు వరకు మాత్రమే వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ ఉంది.
సరే సార్, ఓకేనండి.
అది కూడా పోలవరం లాంటి సెగ్మెంట్లకి మాత్రమే ఛాన్స్ ఉంది.
శ్రీనివాసరావు గారు, జగన్ కంచుకోటైన రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లు ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం మూడు సీట్లు మాత్రమే టీడీపీ గెలిచింది. పోలింగ్ తర్వాత ప్రస్తుత ట్రెండ్స్ ఎలా ఉన్నాయని మీ అంచనా వేస్తున్నారు?
ఇప్పుడు అది లాస్ట్ టైము జరిగినది ఇప్పుడు రివర్స్ అవుద్దేమో అనిపిస్తుందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ గత రెండు మూడు ఎన్నికల్లో పూర్ పెర్ఫార్మెన్స్ రాయలసీమలో. ఈసారి జగన్మోహన్ రెడ్డి రాకముందు అతని మీద రాజశేఖర రెడ్డి ప్రభావం కానీ రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది కానీ రాజశేఖర రెడ్డి ప్రభావం ఉండడం వల్ల ఆయన పట్ల జనం మొగ్గు చూపించారు. అయితే ఒక్కసారి ఈయన పరిపాలన చూసేసిన తర్వాత ఇక వాళ్ళు ఎవరికీ కూడా ఈయన మీద మొట్టమొదటిగా విముఖత కలిగింది. అదొక ఫ్యాక్టర్. అంటే దాదాపు రెండు వేల నాలుగు నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వచ్చి ఇరవై సంవత్సరాల్లోనూ దాదాపు మూడు సార్లు అక్కడ కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఓటేశారు జనం. మళ్ళీ అయ్యే ముఖాలను మళ్ళీ చూడాల్సి వస్తుంది. అదొక ఫ్యాక్టరు. రెండు, జగన్మోహన్ రెడ్డి రాయలసీమ బిడ్డ అయ్యి ఉండి అతను రాయలసీమకి ఏమీ చేయలేకపోయాడు. కనీసం నీటి వసతి, సాగునీరు కానీ తాగునీరు కానీ చేయలేకపోయాడు. తెలుగుదేశం ప్రభుత్వంతో పోల్చుకుంటే వెరీ పూర్, అదొకటి. అంతకని మించి షర్మిల గారు ఫ్యాక్టర్ కానీ వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు విషయంలో కానీ అతను తీవ్రమైన నష్టం చేసింది. అంటే రాష్ట్రం మొత్తం మీద అందరూ పడిన కష్టాలు, పడిన ఇబ్బందులు, తీవ్ర అసంతృప్తులు అక్కడ ఉండి అదనంగా వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు అనేటువంటిది వాళ్ళు పీక్ చుట్టేసుకుందండి ఇప్పుడు. అలాగే సునీతారెడ్డి గారు కానీ షర్మిలారెడ్డి గారు కానీ బహిరంగంగా బయటకు వచ్చి కొంగు చాచి వాళ్ళు న్యాయం అడుగుతూ ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డిని నిలువున విమర్శిస్తూ ఉన్నారు. ఇది ప్రజలు మీరు చెప్పినా నేను చెప్పినా కొద్దిగా ఆలకించరేమో కానీ స్వయంగా వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ తల్లిగారు కూడా షర్మిల వైపే ఉండి జగన్మోహన్ రెడ్డి గారితో కొంచెం దూరంగా ఉండటం అనేటువంటి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీకి ఆసనిపాతంలో తగులుతూ ఉన్నాయండి. కాబట్టి రాష్ట్రం మొత్తం మీద ఏ రకమైతే ఫీల్ ఉందో ఈ పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద అవన్నీ ఉంటూ ఇక్కడ రాయలసీమలో అదనంగా షర్మిల గారు వైఎస్ వివేకానంద ఫ్యాక్టరు, హత్యా రాజకీయాలు, దుర్మార్గం అనేటువంటిది ఈ అదనంగా వచ్చి చేరినాయి.
ఓకే సార్, సరే సార్, ఓకే.
కాబట్టి గత అనుభవం ఏదైతే ఉందో అంటే వైసీపీ క్లీన్ స్వీప్ చేసి మూడు సీట్లు మాత్రమే టీడీపీకి వచ్చిన పరిస్థితి, వీళ్ళకు అదే పరిస్థితి అంటే ఇంకో రెండు మూడు పెరగచ్చు, నాలుగైదు సీట్ల కంటే అక్కడ వచ్చే అది కూడా కర్నూలు జిల్లాలోను కడప జిల్లాలోనే వాళ్ళ పెర్ఫార్మెన్స్ కనపడుతుందండి. ఈవెన్ పుంగనూరుతో సహా అక్కడ చిత్తూరులో వాళ్ళు కోల్పోతూ ఉన్నారు.
ప్రవీణ్ గారు, రాయలసీమ జిల్లాలో మీరు చాలా రోజులు ప్రజల్లో తిరిగారు. అక్కడ ఏ ఏ అంశాలు ప్రజలను ప్రభావితం చేస్తున్నాయి? వైకాపా పట్టు కోల్పోవడానికి కారణాలేంటి?
రాయలసీమ విషయానికి వచ్చేసరికి యాభై రెండు సెగ్మెంట్లో దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మనకైతే కూటమికి ఈసారి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా రాయలసీమలో రెడ్డి కమ్యూనిటీలో కూడాను స్ప్లిట్ ఏది స్ప్లిట్ అనేది క్లియర్గా కనిపించింది. రాయలసీమ రెడ్డి కమ్యూనిటీ ముఖ్యంగా కనిపించింది. ఓవరాల్గా ఎంటైర్ స్టేట్ తీసుకుంటే ఎంతో కొంత పట్టు, కొంచెం పట్టున్నది కేవలం కడప, కర్నూలు ఈ రెండు జిల్లాల్లోనే, ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లోనే మనకు అక్కడ కనిపిస్తోంది. ఇక్కడ కూడాను స్థానికంగా కూడాను కాంట్రాక్టర్ల బిల్లుల ప్రభావము ఇవి ఉంది. సహజంగానే నిరుద్యోగ యువత అల్లాడిపోతుంది, యాక్చువల్గా విలయతాండవం చేస్తుందని చెప్పొచ్చు. కడప జిల్లాలో ముఖ్యంగా కడప జిల్లా విషయానికి వచ్చేసరికి షర్మిల అండ్ సునీత ప్రభావం కూడాను మనం క్వశ్చన్ వేసాం, అది స్పష్టంగా కనిపిస్తోంది. వివేకానంద రెడ్డి హత్య కూడాను అది స్పష్టంగా కనిపిస్తోంది. దానివల్ల కొంతవరకు ఆయనకి స్కోర్ తగ్గే అవకాశం అయితే ఉంటుంది వైఎస్ఆర్సీపీకి. తర్వాత పులివెందుల, ఎస్పెషల్లీ పులివెందుల లాంటి విషయంలో, అలాంటి సెగ్మెంట్ల విషయంలో కనెక్టివిటీ మిస్ అయింది. అక్కడ స్థానికంగా ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పొచ్చు. ఎంటైర్ రాయలసీమలో రైతులైతే మాత్రం తీవ్ర నష్టాలు ఉన్నారు. ఈ తీవ్ర నష్టాలు ఇవన్నీ కూడాను లైట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు రైతుల తీవ్ర నష్టాలు ఇవన్నీ కూడాను ప్రభావితం చేస్తాయి, ఈ అంశాలు ప్రభావితం చేస్తాయని చెప్పొచ్చు. అందుకనే కూటమి కొంత ఎక్కువ స్కోర్ చేయగలుగుతుంది గతంలో కంటే. అంటే శ్రీనివాసరావు గారు చెప్పినట్టు అది రివర్స్ అవుతుందని నేను అనుకోవట్లేదు, కానీ మంచి స్కోర్ అయితే చేస్తుంది. దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు అయితే మాత్రం యాభై రెండు సెగ్మెంట్లలో కూటమి తీసుకోగలుగుతుంది అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను.
శ్రీనివాసరావు గారు, ఒక్క ముక్కలో చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో నూట డెబ్బై ఐదు సీట్లలో ఎవరికి ఎన్ని సీట్లు రావచ్చు?
ఒక ముక్కలో చెప్పాలంటే Jaganmohan Reddy going to be disaster అండి. అతనికి నేను ఇప్పటికీ కూడా పూర్తిగా నమ్ముతున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల నాకు పూర్తి విశ్వాసం ఉందండి. అతనికి మ్యాక్సిమం ఒక పదిహేను నుంచి ఇరవై సీట్లు వస్తే లైఫ్ టైం అచీవ్మెంట్. కూటమికి నూట యాభై ఐదు నుంచి నూట అరవై రావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేను నుంచి ఇరవై రావచ్చు, అంతే. అంతకన్నా ఛాన్సే లేదు. అంటే ఒక్క పార్లమెంట్ సీటు మాత్రం షర్మిల గారికి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి, ఆ రకమైన రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి.
ప్రవీణ్ గారు, మీరు చెప్పండి, నూట డెబ్బై ఐదులో ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారు మీరు?
వేవ్ అనేది క్రియేట్ అయితే డెఫినెట్గా కనుక వన్ థర్టీ ప్లస్ కూటమికి అవకాశం అయితే ఉంటుందండి.
నిన్న జరిగిన పోలింగ్ని బట్టి చూస్తే వేవ్ కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో.
క్లియర్గా మనం ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే క్లియర్గా వేవ్ అనేది కనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్స్ భారీగా పోలయ్యాయి, ఫస్ట్ టైం భారీగా పోలయ్యి దాంట్లో కూడాను ఎయిటీ పర్సెంట్ కూటమికే వచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత కనీసం లక్ష మంది యుఎస్ నుంచో యూకే నుంచో లండన్ నుంచో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చారు. అదంతా కూడాను యాంటీ గవర్నమెంట్, యాంటీ ఇన్కంబెన్సీతో వచ్చిందే, కేవలం కూటమికి ఓటు వేయాలనే వచ్చిందే. వాళ్ళు దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ కర్ణాటక, బెంగళూరు, ఢిల్లీ, నోయిడా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కనీసం ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది వచ్చి ఉంటారనేది ఒక అంచనా ఉంది. తర్వాతే దీనికి తోడు వాళ్ళ కుటుంబాలను కూడా వాళ్ళు ప్రభావితం చేస్తారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూటమికి అనేది మేలు జరుగుతుంది. Voting factor, silent voting factor అనేది పనిచేసింది. వేవ్ ఉంది కాబట్టి వన్ థర్టీ ప్లస్కి అయితే ఛాన్స్ ఉంటుందండి.
Okay sir, thank you Praveen గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. Thank you Adusumilli Srinivasarao గారు, thank you.